అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 30%తో మధ్యంతర భృతి ఈసారి ప్రకటనకు భారీ అవకాశం. 10 రోజుల్లోనే సంక్రాంతికి ఉద్యోగులకు వరాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఇప్పటి వరకు కూడా ఎన్నో కేబినెట్ భేటీలు జరిగాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఏ ఒక్క అంశాన్ని కూడా ఇంకా ప్రకటించలేదు. అయితే ఈసారి ప్రకటనకు ఛాన్సెస్ అయితే ఎక్కువైతే ఉంటున్నాయంటున్నారు విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారంగా. ఈ నెల 17వ తేదీన మరొక కేబినెట్ భేటీ అయితే ఉంది. ఈ భేటీలో భాగంగా CS అన్ని శాఖల అధికారులకు కూడా ఇటీవల ఆదేశాలు జారీ చేశారు. సో ఇందులో 30%తో మధ్యంతర భృతికి అవకాశం ఉండేనా? 17న మంత్రివర్గ సమావేశం. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల 17న జరగబోతుంది. ఇందుకు సంబంధించి సర్క్యులర్ను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదివారం విడుదల చేశారు. సచివాలయంలో మొదటి భవనంలో ఉదయం 11 గంటలకు ఈ సమావేశం ప్రారంభమవుతుందని తెలిపారు. ఈ సమావేశానికి సంబంధించి ప్రతిపాదనలన్నీ కూడా ఈ నెల 16వ తేదీ ఉదయం 10 గంటలలోపు పంపించాలని అన్ని శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులకి ఆదేశాలు జారీ చేశారు. అయితే ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల దగ్గర నుంచి కూడా సంక్రాంతి కానుకగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్లు ప్రకటించాలని, అలాగే 30%తో ఐఆర్ ప్రకటించాలని చెప్పేసి ప్రతి ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కోరుతున్నారు. అయితే సంక్రాంతి కానుక పెండింగ్లో ఉన్నటువంటి డిఏలతో పాటుగా 30% మధ్యంతర భృతి ప్రకటించాలని స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కాడిశెట్టి శ్రీనివాసరావు, తమ్మినేని చంద్రరావు ప్రభుత్వం డిమాండ్ చేశారు. అయితే ప్రతి పీఆర్సీ కమిటీ ఏర్పాటు చేయడంతో ఆలస్యం జరగడం వలన ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఆర్థికంగా నష్టపోతున్నారని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా డిఏలు పెంచకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. అదేవిధంగా ఉపాధ్యాయుల యొక్క పాత బకాయిలన్నింటినీ కూడా వీలైనంత త్వరగా చెల్లించడానికి షెడ్యూల్ని అయితే విడుదల చేయాలని, గత 9 నెలల నుండి కూడా పెండింగ్లో ఉన్నటువంటి భవిష్య నిధి రుణాలు, ఏపీజీఎల్ఐ మొత్తాలు ప్రభుత్వం చెల్లించాలని డిమాండ్ చేశారు. అయితే పదవీ విరమణ చెందిన ఉద్యోగ ఉపాధ్యాయులకు తక్షణమే సంబంధిత సెలవుల మొత్తం, పీఎఫ్ మొత్తాలను చెల్లించాలని డిమాండ్లు చేశారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.